జాబ్ మేళా అనగానే నిరుద్యోగులకు వరం కావాలే కానీ వారి ఆశలపై నీళ్లు చల్లేలా ఉండకూడదని పార్లమెంటు సభ్యుడు, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ అన్నారు. విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో సుమారు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాను భరత్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. జాబ్ మేళా ఒక ప్రహసనంగా కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదిగా, వారి జీవితానికి ఒక భరోసా కల్పించేదిగా ఉండాలన్నారు. జాబ్ మేళా నిర్వహించడం అభ్యర్థులను ఎంపిక చేసుకుని వారి పర్ఫార్మెన్స్ బాగోలేదనే అసంతృప్తితో ఒకటి రెండు నెలలకే తొలగించడం చాలా బాధాకరమన్నారు. ఎంపిక చేసుకునే ముందే అభ్యర్థులకు కంపెనీ నిబంధనలు తెలియజేయడంతో పాటు వారికి లాకింగ్ పీరియడ్ ఆరు నెలలు ఉండాలని సూచించారు. తగు శిక్షణ ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తే జాబ్ మేళా నిర్వహణకు ఒక సార్థకత ఏర్పడుతుందని అభిప్రాయపడ్డారు. ఈ జాబ్ మేళాకు ఒక్క తూర్పుగోదావరి జిల్లా నుంచే కాకుండా కాకినాడ, కోనసీమ, ఏలూరు తదితర జిల్లాల నుండి నిరుద్యోగ యువతీ యువకులు హాజరయ్యారు. RUDA chairman Routhu Suryaprakashrao, Y C P parliament అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్, వైసీపీ నగర అధ్యక్షుడు Adapa Srihari, D R D A P D N V V S Murthy, employment officer K Harishchandra Prasad, D I C G M B Venkateswararao, A P S S D C E D K Dinesh Kumar, placement manager Kiran, Bobbili తూర్పు skill development officers M Kondalarao, A Krishnareddy, D Hariseshu, P Lakshmanarao, G Sudhakar, P Kiran Kumar, Y C P నేతలు రావిపాటి రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఇండియాలో కూడా లేదు. We got this in Rajahmundry. పెద్ద ఫైవ్ ఏకర్స్ ల్యాండ్లో ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్. అది పూర్ కి కావాల్సింది ఏంటి? ఉద్యోగాలేనా? అంతేనా? ఇంకేమన్నా కావాలా? జాబ్స్ ఏనా? ఇంకేమన్నా కావాలా? అందరికీ జాబ్సే. నేను ఇవాళ మీ అందరికీ కూడా నేను అష్యూర్ చేస్తా ఉన్నా, జాబ్స్ ఒక్కటే ప్రయారిటీ కాదు. మనము నలుగురికి జాబ్స్ ఎలా ఇవ్వగలుగుతాం అనేది ప్రయారిటీ. దాని గురించి కూడా నేను ఒక సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ what way నేను మీకు సపోర్ట్ చేస్తానో కూడా నేను ఇవాళ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మీ అందరికీ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, మనము స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక ప్రపోజల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించాం. కలెక్టరేట్ బొమ్మూరు దగ్గర ఉన్న కలెక్టరేట్ ఆనుకుని front land we have dedicated for one I T park. ఒక రెండు ఎకరాల స్థలము ఒక IT పార్క్కి ఇచ్చాం. IT park కూడా హండ్రెడ్ క్రోర్ రూపీస్ ప్రపోజల్కి చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అశ్విని వైష్ణవ్ IT మినిస్టర్కి పంపించాము. ఎంఓఎస్ రాజీవ్ చంద్రశేఖర్ వారితో రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకుంటా ఉన్నాం. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో శాంక్షన్ వచ్చేస్తుంది, కాకపోతే వాళ్ళు లాంచ్ చేసేది ఆల్ అట్ వన్ స్ట్రెచ్లో లాంచ్ చేస్తారు. వీసీ ఇలాగ స్టేజ్ మీద ఉండి ప్రైమ్ మినిస్టరో లేకపోతే మినిస్టర్ ఫర్ ఐటీఓ వాళ్ళు ఇలాగా ఆన్లైన్ చేస్తూ ఉంటారు. సో అది త్వరలో మీ అందరికీ కూడా నేను అష్యూర్ చేస్తూ ఉన్నా, ఒక మంచి మార్కీ బిల్డింగ్, ఒక IT పార్క్ని రాజమండ్రికి తీసుకురాబోతున్నామని కూడా మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా.